అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో వివిధ సేవా కార్యక్రమాల నడుమ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బిశెట్టి జగన్ జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ముందుగా కొత్తూరు పంచాయతీ శారదానగర్లో గల ఆయన కార్యాలయంలో AS Raja voluntary blood bank ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో జగన్ అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు సుమారు 70 మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి అభిమానాన్ని చాటుకున్నారు. ఇది ఇలా ఉండగా జగన్ ఆశీర్వదించడానికి మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, అదీప్ రాజుతో పాటు అనకాపల్లి ఎంపీపీ గొర్లి సూరిబాబు, వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, జాజుల రమేష్ తదితరులు ముఖ్య నాయకులు హాజరై కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. వీరితో పాటు జగన్ అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ శుభాభినందనలను అందజేశారు.
అసలు మంచి మంచి
దిలీప్ గారు
జానండి, అలా ముందు రండి.
ఒకసారి
రండి రండి.
తీసే అలా తీసే వచ్చింది వచ్చినట్టు కొట్టేయడమే నువ్వు. రాని
బాబు
ఎప్పుడైనా ఒక ఇంటివాడు అయిపోవాలా?
ఇదిగో మళ్ళీ అదే చూడు.
ఏరా, ఎక్కడ ఉండిపోయారా?
ఏ ధర్మశ్రీ గారి కోరిక విన్నావా?
అంటే కొన్ని విని విన్నా ఉండిపోలే.
నువ్వు నిన్న
అంకుల్ యాక్షన్
అంటే జగన్ ఒక్క నిమిషం.
లేదు జగన్
రమేష్ రా.
మేము వేయకూడదు.
మీరు రండి అమ్మా, మీరు దగ్గర. కానీ నువ్వు కార్నర్కి వెళ్ళి వస్తుందో చూడు.
అక్షంతలు
ఇరా ఏ అల్లుడిని ఆశీర్వదించు.
ఇవన్నీ ఇచ్చేసావు.
ఇప్పుడు
అలాగే అల్లుడు అంటే ఏం చెప్తారు? ఇంటి వాడు అవ్వాలంటాడు. మామయ్య ఇంటి వాడు అవ్వాలంటాడు.
గురుబాబు
అయిపోయిందండి, దగ్గర ప్రోటోకాల్ అయిపోయింది.
మాస్టర్ గారు అయిపోయింది.
Okay, happy birthday.